నమస్తే అండి. మనం బయట street food కింద పావు బాజీలో ఎక్కువ తింటూ ఉంటాం కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. అయితే అది తయారు చేయడానికి బంగాళదుంపలు ఇలాంటివన్నీ ఉపయోగిస్తారు. మనం బంగాళదుంపలు లేకుండా ఆ pavbaji కర్రీని, అంటే కొంచెం బంగాళదుంపలు తినలేని వాళ్ళు కూడా తినేటట్టు మనం తయారు చేసుకుంటున్నామండి. ఇది మనకి రోటీల్లోకి, నెక్స్ట్ మనకి పావు బాజీలోకి కూడా సరిపోయేటట్టు నేను ప్రిపేర్ చేస్తున్నాను. దీన్ని బంగాళదుంప బదులు పన్నీర్ తీసుకుంటున్నానండి. పన్నీర్ ఇష్టం లేని వాళ్ళు అది కూడా అవాయిడ్ చేసేయచ్చండి. సో ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా సన్నంగా కట్ చేసుకోవాలి. చూపించాను కదండి, అన్నీ కూడా ఈవెన్గా ఉన్నట్టుంటేనే బాగుంటుంది. ఇందులో ఉడికించుకోవడం అలాంటిది ఏం లేదండి, డైరెక్ట్గా చేసేస్తాం అన్నట్టు. దీనికి తగినంత ఆయిల్ తీసుకొని ఉల్లిపాయలు దూరంగా వేయించుకోవాలండి. అందులోకే పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఈ రెండు కూడా వేసుకొని వేయించుకొని, వెల్లుల్లిపాయల పేస్ట్ అనేది నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. చాలామంది తినరు కదా, సో అలాంటి వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు. తర్వాత మనం కట్ చేసిన వెజిటేబుల్స్ అన్నీ కూడా వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ ఫ్రై చేయాలండి. అప్పుడే దాని టేస్ట్ అనేది బాగుంటుంది అన్నట్టు. అన్నీ ఒకసారి వేసేసామనుకోండి, క్యారెట్ ఒకలాగా ఫ్రై అవుతుంది, క్యాబేజ్ ఒకలా ఫ్రై అవుతుంది. అందుకని దాని సైజుని బట్టి మనం ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో క్యాప్సికమ్ వేస్తున్నానండి. క్యాప్సికమ్ చాలా త్వరగా అయిపోతుంది కదా. వీటన్నిటితో పాటు గ్రీన్ పీస్ ఉంటాయి కదా, అవి కూడా మనం అప్పుడు అప్పటికప్పుడు యాడ్ చేసేసుకోవచ్చు. దీనికి తగినంత ఉప్పు, టమాటోలు, పసుపు నచ్చితే వేసుకోండి, లేదంటే అవాయిడ్ చేయొచ్చండి. కొంచెం కలర్ కావాలంటే పసుపు చిన్నది యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా దోరగా వేగిపోవాలండి. ఈ లోపల పన్నీర్ అనేది చిన్న చిన్న ముక్కల్లాగా మనం చేత్తోనే చేసేసుకుంటే సరిపోతుంది. దాంట్లో ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం, గరం మసాలా పొడి, లేదంటే బిర్యానీ పొడి ఉంటుంది కదండి అది, లేదంటే pavbaji మసాలా ఉంటుంది కదా, ఈ మూడిట్లో ఏది ఉన్నా కూడా మనకి బాగుంటుందండి. కానీ కంపల్సరీగా వేయాల్సి ఉంటుంది అన్నట్టు. నేనైతే ఇక్కడ గరం మసాలా పొడి వేస్తున్నాను. చూడండి, మనకి ఇక్కడ ఆయిల్ అనేది ఎక్కువ పట్టనే పట్టదండి, చాలా త్వరగా అయిపోతుంది అన్నట్టు ఈ కర్రీ. ఒక పది నిమిషాలు పిల్లలు స్కూల్ నుంచి వచ్చే పది నిమిషాల ముందే మనం రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇదే కర్రీ మనకి రాత్రి రోటీల్లో కూడా హ్యాపీగా తినేయచ్చు అన్నట్టు. కొంచెం నీళ్లు వేసుకొని దగ్గరగా చేసుకుంటున్నాను. అయితే ఇది మనకి బంగాళదుంపలు లేవు కాబట్టి మనకు అంత దగ్గరగా అవ్వదండి. అలా అని ఇలా నీళ్ళు నీళ్ళగా కూడా తినలేం కదండి. సో దానికైతే చిన్న చిట్కా ఉంది, అది నేను ఇప్పుడు చూపిస్తాను. అంటే మనకి ఇది బాయిల్ అవుతున్నప్పుడు చూపిస్తానండి. ఇదంతా కూడా రెడీ అయిపోయింది కదా. దీంట్లో పన్నీర్ కూడా వేసేసుకుంటున్నాము. పన్నీర్ అంత బాగా మెల్ట్ అవ్వదండి, ఎప్పుడైనా సరే కొంచెం ముక్క ముక్కలాగా ఉడి అంటే బంగాళదుంప అంతా కలిసిపోయినట్టు ఉండదండి. అదే మిక్సీ చేసి వేసుకుంటే పాలల్లాగా వస్తుంది, కానీ ఇలా ముక్క ముక్కల్లాగా అయితే రాదు. లేదంటే జీడిపప్పు నానబెట్టి పేస్ట్ వేసుకున్నా మనకు సరిపోతుందండి. లేదు ఇవన్నీ కాదు అని అంటే చిన్న చిట్కా అయితే ఉందండి, అది నేను చూపిస్తాను ఎలా అనేది. అంటే ముందు ఇది ఎలా ఉంటుందో చూడాలి కదండి. అంటే దగ్గరగా అయిన తర్వాత మనం మూత పెట్టేసుకుంటే అది మరి కొంచెం లూజ్ అయినట్టు ఉంటుందండి. ఎందుకంటే పన్నీర్ అనేది కొంచెం అది లిక్విడ్ లాంటిది రిలీజ్ చేస్తుంది కదా, సో అందుకని చెప్పి మరి కొంచెం లూజ్ అవుతుంది. దీంట్లోనే కొత్తిమీర, కసూరి మేతి ఉంటే అది కూడా వేసుకోండి.
చూడండి, కర్రీ అంతా వాటరీ వాటరీగా ఉంది కదా. సో ఇప్పుడు మనం కొంచెం బేసన్ తీసుకొని, అంటే శనగపిండి కానీ మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ ఈ మూడిట్లో ఏదన్నా తీసుకోవచ్చండి. లేదంటే కార్న్ఫ్లవర్ కూడా తీసుకోవచ్చు. తీసుకొని కొంచెం అండి, మరీ అంత ఎక్కువ కాదు, హాఫ్ స్పూన్ అంత కూడా కాదండి, మన కర్రీని బట్టి మనం తీసుకోవాలి. ఆ వాటర్లో కలుపుకొని చూసారా, ఇది పల్చగా ఉంది కదా, మీకు తేడా ఇప్పుడే తెలిసిపోతుంది. ఇది ఇందులో వేసేసుకుంటున్నామండి. శనగపిండి కలిపిన వాటర్ కొంచెమే, ఒక్క స్పూన్ కలిపినది వేసుకుంటే సరిపోతుంది. చూసారా, దగ్గర పడిపోతుంది. ఒక్క నిమిషం ఉంచితే చాలండి, చాలా దగ్గరగా అయిపోతుంది. అలానే ఎక్కువ వేసారనుకోండి, అదేదో మన శనగపిండి చట్నీ తిన్నట్టు ఉంటుంది. అందుకని చాలా తక్కువ అమౌంట్లో వేసుకోవాలి, అది కూడా లూజ్గా అయితేనే, లేదంటే అవసరం లేదండి. చూసారా, టైట్ అయిపోయింది. చల్లగా అయిన తర్వాత మరి కొంచెం టైట్ అయిపోతుంది. ఇప్పుడు బాక్స్కి అయితే రెడీ అయిపోయిందండి. ఈ వెజిటేబుల్ కర్రీతోని రోటీ అయితే మధ్యాహ్నం లంచ్కి అయితే ప్రిపేర్ చేశానండి. మరి ఈవినింగ్ కోసం అని చెప్పాను కదా, దానికోసం పావు బాజీలోని పావు అయితే తీసుకొచ్చానండి. అంటే బ్రెడ్ తీసుకొచ్చి కాల్చి దాన్ని కర్రీకి అయితే యూజ్ చేశాను. మరి ఈ కర్రీ కోసం కొంచెం ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ ఈ రెండు పిండుకుంటే మనకి pavbaji కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుందండి. దీనికి అంటే ఇలాగ పావులో తిన్నప్పుడు చిన్న pavbaji మసాలా వేసుకుంటే సేమ్ టేస్ట్ వచ్చేస్తుందండి. So two in one recipe అనేది రెడీ అయిపోయింది మనకి. తక్కువ టైంలో మన pavbaji అనేది రెడీ అయిపోతుందండి. తింటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చిందండి video? Thank you for watching.